క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సామాన్య కాలంలో 15వ ఆదివారంలో ఉన్నాం. ఈనాటి పఠనాలు దేవుని సందేశం మనకు అందించబడినప్పుడు మనం దానిని నిండు విశ్వాసంతో స్వీకరించి ఆ సందేశానుసారం మన జీవితాలు మలుచుకొని హృదయ పరివర్తనము చెంది ఆ దేవునికి తగినటువంటి బిడ్డలుగా జీవించడానికి ఉత్సాహంతో ముందుకు రావాలని మనల్ని కోరుతూ ఉన్నాయి. ఈ ప్రపంచమందంతటా దేవుని సందేశం అనేక రీతుల్లో మనకి వినిపిస్తూ ఉంది. అనేక ప్రచార మాధ్యమాల ద్వారా మనము దేవుని సందేశాన్ని ఆలకిస్తూనే ఉన్నాం. కానీ అనేక సందర్భాలలో వింటున్నటువంటి ఆ దేవుని వాక్యాన్ని మనం జీవితంలోనికి విశ్వాసంతో స్వీకరించి దానిని పాటించే వ్యక్తులుగా మనము బ్రతకలేకపోతూ ఉన్నాం. అక్కడే మనం పూర్తిగా విఫలమవుతూ ఉన్నాము. దీనిని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. నేను పెనుగొండ విచారణలో పనిచేస్తూ ఉన్నప్పుడు ఒక కుటుంబానికి ప్రార్థన చేయడానికి ఆహ్వానించబడ్డాను. నేను ఆ కుటుంబంలోనికి ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు అనేక దేవుళ్ళ యొక్క పటాలు వాళ్ళ యొక్క గృహంలో వారు ప్రార్థన చేసుకునేటటువంటి ఆ చిన్న గదిలో ఏర్పరచబడి ఉండడం నేను చూచాను. ఆ పటాల మధ్య యేసుక్రీస్తుని యొక్క పటం కూడా ఉంచబడి ఉంది. వారిని నేను అడిగాను, మీరు యేసు ప్రభుని విశ్వసిస్తున్నారా అని. వారు అన్నారు, ప్రభుని విశ్వసిస్తూ ఉన్నాము అన్నారు. ఈ సందర్భంలో వాళ్ళు అన్నారు, అయ్యా, యేసుక్రీస్తు గొప్ప దేవుడు, ఆయన మహాశక్తిమంతుడు, కనికరము కలిగిన వాడు, నిజదైవం, అద్భుతకారుడు. కానీ మేము యేసుక్రీస్తుని విశ్వసిస్తున్నాము, కానీ మేము ఇంకా జ్ఞానస్నానం పొందలేదు అని చెప్పారు. నేను, మీరు యేసుక్రీస్తుని విశ్వసించినట్లయితే జ్ఞానస్నానం తీసుకోవడం పెద్ద సమస్య కాదు అని చెప్పాను. వారు యేసుక్రీస్తుని విశ్వసించి యేసుక్రీస్తు చెప్పినట్లుగా జీవించడానికి సంసిద్ధంగా లేరని తరువాత నాకు అర్థమైంది. కారణం ఏంటంటే, వారి మాటల్లోనే వాళ్ళు అన్నది ఏంటంటే, యేసుక్రీస్తుని విశ్వసించడం అంటే ఆయన చెప్పినట్లుగా జీవించాలి. ఆయన చెప్పినట్లు జీవించడం అంటే మనం అన్యాయానికి ఏ విధంగానూ పాల్పడడానికి లేదు. కానీ మేము వ్యాపారం చేసుకునే వాళ్ళం, ఏదో కొద్ది కొద్దిగా అక్కడక్కడ చిన్నపాటి అన్యాయాలకి అక్రమాలకి పాల్పడకపోతే మేము సంపాదించడం కష్టం. కాబట్టి మేము యేసుక్రీస్తుని విశ్వసించి జ్ఞానస్నానం పొందినట్లయితే మరి ఇలాంటి అన్యాయాలకు పాల్పడడానికి అవకాశం ఉండదు కదా. అందుకే మేము జ్ఞానస్నానం పొంది క్రీస్తుని విశ్వాసులుగా జీవించడానికి భయపడుతున్నామని వాళ్ళు నాతో చెప్పారు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా ఆలోచించినప్పుడు నిజంగా వాళ్ళు యేసుక్రీస్తుని ఎంత విశ్వసించారు? యేసుక్రీస్తుని సందేశాన్ని వాళ్ళు నిజంగా ఎంతవరకు స్వీకరించారు? వాళ్లకు యేసుక్రీస్తు సందేశం తెలియదా అంటే వాళ్లకు తెలుసు, కానీ దానిని పాటించడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. కాబట్టి వాళ్ళు నిజంగా యేసుక్రీస్తుని విశ్వాసులే కాదు, వాళ్లకు యేసుక్రీస్తు నిజంగా తెలియనే లేదు. యేసుక్రీస్తు పూర్తిగా తెలిసిన వాళ్ళు ఆయనను విశ్వసించి ఆయన సందేశాన్ని స్వీకరించి దానిని జీవితంలో పాటించే వాళ్ళై ఉంటారు. ఎవరెవరైతే యేసుక్రీస్తుని సందేశాన్ని తూచా తప్పకుండా జీవితంలో పాటించడానికి అహర్నిశలు కృషి చేస్తారో వాళ్ళు మాత్రమే నిజమైన విశ్వాసులు. అలాంటి జీవితాన్ని జీవించమని ఈనాడు దేవుని సందేశం దివ్య గ్రంథ పఠనాల ద్వారా మనల్ని కోరుతూ ఉంది. ఈ 15వ సామాన్య ఆదివారం నాడు మొదటి పఠనం ఆమోసు గ్రంథం 7వ అధ్యాయం 12వ వచనం నుంచి 15వ వచనం వరకు, సువార్తను మార్కు శుభవార్త 6వ అధ్యాయం 7వ వచనం నుండి 13వ వచనం వరకు మనం ఆలకించాం. ఆమోసు యోధ ప్రాంతానికి చెందినవాడు. అతడు ఒక వ్యవసాయం చేసుకునే వ్యక్తి. అతడు అత్తి చెట్లను సాగు చేసుకునేటటువంటి వ్యవసాయి. అలాంటి వ్యవసాయిని దేవుడు పిలిచి యోధా ప్రాంతం నుండి ఇశ్రాయేలు ప్రాంతానికి వెళ్ళి నా సందేశాన్ని అందించమని దేవుడు ఆమోసును కోరుకున్నాడు. క్రీస్తు పూర్వం 1930వ సంవత్సరంలో మొత్తం దేశం రెండు భాగాలుగా విడిపోయింది. ఉత్తర భాగం ఇశ్రాయేలుగాను, దక్షిణ భాగం యోధాగాను విడిపోయింది. అప్పటి నుండి ఇశ్రాయేలునకు యూదాకు మధ్య చాలా వైరం కొనసాగుతూ వచ్చేది. రెండవ యెరోబాము రాజుగా ఉండగా క్రీస్తు పూర్వం 783వ సంవత్సరం నుంచి 743వ సంవత్సరం మధ్య కాలంలో ఆమోసు తన ప్రవచనాలని ఇశ్రాయేలు దేశంలో అందించాడు. యూదా నుండి వచ్చి దేవుని ప్రవచనాలను ఇశ్రాయేలీలకు చెప్పడాన్ని ఇశ్రాయేలీయులు వ్యతిరేకించారు. దేవుని సందేశాన్ని వ్యతిరేకించారు. నైతిక విలువలను పాటించకుండా దేవుణ్ణి ఆరాధిస్తూ మేము అంతా బాగున్నాము, పరిస్థితి అంతా బాగుంది అని భ్రమపడుతూ జీవించవద్దని ఆమోసు ప్రవక్త చెప్పినటువంటి సందేశాన్ని మనం ఈ గ్రంథంలో చూస్తాం. ఇశ్రాయేలు దేవుని సందేశాన్ని జీవితంలో పాటించడాన్ని అశ్రద్ధ చేసింది. నైతిక విలువలను పాటించకుండా, పొరుగువారిని ప్రేమించకుండా, దేవుని ఆజ్ఞలను జీవితంలో పాటించకుండా, దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమిస్తూ అశ్రద్ధ చేస్తూ, దేవుణ్ణి మాత్రమే ఆరాధిస్తూ బలులర్పిస్తూ కానుకలిస్తూ, ఇక దేవుడు మమ్మల్ని ఆదుకుంటాడులే అని భ్రమపడుతూ ఇష్టారాజ్యంగా అన్యాయాన్ని అక్రమాన్ని పెంచి పోషిస్తూ ఇశ్రాయేలు జీవిస్తున్న సందర్భంలో దేవుడు ఆమోసు ప్రవక్తను పంపించి వారిని హెచ్చరించాడు. ఆమోసు ముఖ్యంగా రెండు సందేశాలను ఇశ్రాయేలునకు అందించాడు. ఒకటి, వారి యొక్క రాజైన యెరోబాము హత్య చేయబడతాడు అని చెప్పాడు. రెండవది, మీరు అనైతిక విలువలతో కూడిన జీవితాలు జీవిస్తూ ఉన్నారు, దేవుని యొక్క ఆజ్ఞలు మీ జీవితంలో పాటించడం లేదు, కాబట్టి దేవుని కోపానికి గురి అయ్యి మీ అనైతిక జీవితపు ప్రతిఫలంగా మీరు బబిలోనియాకి బానిసలుగా తీసుకుని పోబడతారు, అన్యులకు మీరు బానిసలవుతారు అని చెప్పి ఆమోసు ప్రవచించాడు. యూదా ప్రాంతానికి చెందినటువంటి ఆ దేశంలో యెరూషలేము వారి యొక్క ముఖ్య పట్టణం. ఆ యెరూషలేము దేవాలయములో ఉన్న దేవుని, ఆ దేవాలయములో యూదా ప్రజలు దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు. కానీ ఇశ్రాయేలు ప్రాంతానికి చెందినటువంటి ఈ దేశంలో యెరోబాము రాజు తానే స్వయంగా యావేకు బేతేలులో ఒక దేవాలయాన్ని నిర్మించడానికి నిశ్చయించుకున్నాడు. అతడు ఆ విధంగా బేతేలులో ఆలయాన్ని నిర్మిస్తూ ఉండగా ఆమోసు ప్రవక్త బేతేలునకు వెళ్ళి అక్కడ దేవుని సందేశాన్ని అందించాడు. యెరూషలేముకు వ్యతిరేకంగా, యెరూషలేము దేవాలయానికి వ్యతిరేకంగా ఈనాడు యావే పేరు మీదుగా బేతేలులో నిర్మిస్తున్నటువంటి ఆలయంలో అమస్యా అనేటటువంటి ఒక యాజకుడు ఉన్నాడు. ఈ అమస్యా అనే ప్రధాన యాజకుడు బేతేలులో దేవుని సందేశాన్ని అందిస్తున్నటువంటి ఆమోసు ప్రవక్తను వ్యతిరేకించాడు. ఆమోసు సందేశాన్ని స్వీకరించడానికి ముందుకు రాలేదు. అంతేకాదు, ఆమోసుపై రెండవ యెరోబాము అయినటువంటి రాజును చంపడానికి తానే కుట్ర చేసి ఆ రాజు హత్య చేయబడతాడని ప్రవచించినట్లుగా ఆమోసు మీద నేరము మోపి ఆ రాజును హత్య చేసే కుట్రకు ప్రధాన కారకుడు, కుట్రదారుడు ఆమోసు ప్రవక్తయే అంటూ ఆమోసును ఆ దేశం నుంచి వెలివేయడానికి అమస్యా కారకుడయ్యాడు. ఈ రీతిగా ఆమోసుని యొక్క ప్రవచనాలు ఇశ్రాయేలు దేశంలో ఎలాంటి ప్రభావాన్ని చూపించలేకపోయాయి. ఆ రోజుల్లో చాలామంది దొంగ ప్రవక్తలు ఉంటూ ఉండేవాళ్ళు. ఈ ప్రవక్తలు భుక్తి కోసం దేవుని ప్రవచనాలంటూ తమ ప్రవచనాలనే, తమ మాటలనే దేవుని మాటలుగా ప్రవచిస్తూ ప్రజలను మోసగిస్తూ జీవించేవాళ్ళు. వాళ్ళు కడుపు నింపుకోవడానికి దేవుని సందేశం అంటూ తమ మాటలనే దేవుని సందేశంగా ప్రవచించినటువంటి ఈ దొంగ ప్రవక్తలు ఆ రోజుల్లో చాలామంది ఉంటూ ఉండేవాళ్ళు. ఈ బేతేలు దేవాలయానికి ప్రధాన యాజకుడిగా ఉన్న అమస్యా ఆమోసును, నీవు కూడా అలాంటి దొంగ ప్రవక్తల సమూహానికి చెందినవాడివే, నీ సందేశాన్నే యావే సందేశంగా నువ్వు మాకు అందిస్తూ ఉన్నావు, ఇక్కడ నుంచి పొమ్మంటూ నీవు దొంగ ప్రవక్తల సమూహానికి చెందిన దొంగ ప్రవక్త అంటూ అమస్యా ఆమోసును అవమానించాడు.
అందుకు ఆమోసు ప్రవక్త, అసలు నేను ఒక వ్యవసాయం చేసుకునే వ్యవసాయిని, కనీసం ప్రవక్తల సమూహానికి చెందిన వాడిని కూడా కాదు. అలాంటి నన్ను దేవుడు పిలిచి నీవు వెళ్ళి ఇశ్రాయేలునకు నా సందేశాన్ని అందించమని చెబితే ఆయన మాట తీసివేయలేక నేను వచ్చి ప్రవచనాలు చెబుతున్నానే గాని నిజానికి నేను వ్యవసాయం చేసుకునేవాడను, నాకు ఏ విధంగానూ ఈ ప్రవచనాలతో పని లేదు. దేవుడు చెబితేనే వచ్చాను గాని నా అంతటక నేను వచ్చి ఏదో తిండి కోసమో భుక్తి కోసమో నేను ఈ ప్రవచనాలు చెప్పడం లేదని ఆమోసు స్పష్టంగా అమస్యాతో పలకడాన్ని మనం ఈ మొదటి పట్టణంలో ఆలకిస్తూ ఉన్నాం. అమస్యా ఆమోసును దీర్ఘదర్శి అంటూ సంబోధించాడు. దీర్ఘదర్శి అన్న మాట నిజానికి ఆమోసును అవమానిస్తూనే అమస్యా వాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడే స్వయంగా ఆజ్ఞాపించి ఆమోసు ప్రవక్తను దేవుని సందేశాన్ని అందించమని చెప్పి ఇజ్రాయేలునకు పంపించాడు. అయితే ఇజ్రాయేలు ఆమోసు సందేశాన్ని తిరస్కరించింది. రాజు కానీ, అక్కడి యాజకులు కానీ, దొంగ ప్రవక్తల సమూహం కానీ, ఏ ఒక్క ఇశ్రాయేలునకు చెందిన పౌరుడు కానీ ఆమోసు ప్రవచనాన్ని, దేవుని సందేశాన్ని స్వీకరించలేదు. వీరందరూ దేవుని సందేశాన్ని తిరస్కరించారు. అదే రీతిలో నేటికి కూడా యేసుక్రీస్తు పుట్టుకకు పూర్వం 800 సంవత్సరాల క్రితం ఆమోసు కాలంలో జరిగినట్లుగానే నేటికి కూడా జరుగుతూ ఉంది. నేటి సమాజంలో కూడా అధికారులు, ప్రజలు అన్యాయానికి, అక్రమానికి ప్రథమ స్థానం ఇస్తూ దేవుణ్ణి, దేవుని శాసనాలను, దేవుని ఆజ్ఞలను అతిక్రమిస్తూ లెక్క చేయకుండా ఇష్టారాజ్యంగా జీవిస్తూ ఉన్నటువంటి సమాజాన్ని నేటికి కూడా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి ఈ లోకానికి ఎలాంటి పొంతన లేదు. దేవుని ఆజ్ఞలు, దేవుని చిత్తము ఈ లోకంలో మనకి కనిపించడం లేదు. దేవుని అలక్ష్యం చేస్తూ ఈ లోక పోకడలే ముఖ్యమంటూ ఈ లోకపు విధానంలో జీవిస్తూ అనేక మంది అనైతిక విలువలతో కూడిన జీవితాలు జీవిస్తూ నైతిక విలువలను అశ్రద్ధ చేస్తున్నటువంటి సమాజాన్ని నేటికి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజునే ఆమోసు సందేశాన్ని ఆలకించినటువంటి రాజులు, అధికారులు ఆ సందేశానుసారం ప్రజలను హెచ్చరించి వాళ్లను దేవుని చిత్త ప్రకారం జీవించడానికి ఎగద్రోసినట్లయితే తప్పకుండా ఇశ్రాయేలు ప్రజలు ఆ భయంకరమైనటువంటి బబులోనియా ప్రవాసాన్ని తప్పుకునేవాళ్లే. కానీ రాజు కానీ అధికారులు కానీ నాయకులుగా ఉన్నవాళ్ళు ఎవరూ కూడా ఆమోసు సందేశాన్ని స్వీకరించలేదు. దేవుని సందేశాన్ని అలక్ష్యం చేశారు. దేవుని నాలుక అయినటువంటి ప్రవక్త సందేశాన్ని పట్టించుకోలేదు. తత్ఫలితంగా భయంకరమైనటువంటి ఆ బబులోనియా ప్రవాసాన్ని వాళ్ళు ఎత్తుకోవలసి వచ్చింది. నేటి సువిశేషాన్ని మనం చూసినప్పుడు మార్కు శుభవార్త 6వ అధ్యాయం 7వ వచనం నుంచి 13వ వచనం వరకు మనం పరిశీలించినప్పుడు యేసుక్రీస్తు తన శిష్యులకు తర్ఫీదు ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆయన బోధలను వీళ్ళు ఆలకించారు, ఆయన అద్భుత కార్యాలను వీళ్ళు కళ్ళారా చూచారు. ఇక వీళ్ళు నేడు యేసుక్రీస్తుని యొక్క రక్షణ సందేశాన్ని భూదిగాంతాలకు ప్రకటించవలసినటువంటి బాధ్యతను కలిగిన వాళ్ళై ఉన్నారు. నిజానికి వాళ్ళు పూర్తిగా ప్రభు సందేశాన్ని వినలేదు, వాళ్ళు పూర్తిగా ఆయన అద్భుత కార్యాలు చూడలేదు. కానీ వాళ్లకు బాగా తెలిసిన విషయం ఏమిటంటే యేసుక్రీస్తు ఒక నూతనమైన రాజ్యాన్ని స్థాపిస్తూ ఉన్నాడు. అదే దైవరాజ్యం. ఆ దైవరాజ్యానికి ఆయన శంకుస్థాపన చేస్తున్నాడు, అంకురార్పణ చేస్తున్నాడు. ఇక ఈ దైవరాజ్య స్థాపన కోసం అటు యేసుక్రీస్తు ఇటు శిష్యులు అందరూ కూడా కృషి చేసి ప్రజలను ఆ దేవుని రాజ్యంలోనికి నడిపించాలి, ఆ క్రీస్తు దగ్గరకు ప్రజలను నడిపించాలి, ఆ దైవరాజ్యపు విలువలతో ప్రజలు జీవించేలా వాళ్ళను ప్రోత్సహించాలి. ఈ సత్యాన్ని శిష్యులు గ్రహించారు. అందుకే వాళ్ళు గలిలయా పరిసర ప్రాంతాలలో ఉన్న పల్లెలకు పట్టణాలకు ఇద్దరిద్దరు చొప్పున పంపబడి వాళ్ళు యేసుక్రీస్తుని సందేశాన్ని అందించి ప్రజలను యేసుక్రీస్తుని దగ్గరకు తీసుకుని వస్తూ, అనగా యేసుక్రీస్తుని యొక్క దైవరాజ్యపు విలువలలోనికి ప్రజలను నడిపిస్తూ ఆ దైవరాజ్యాన్ని స్థాపించడానికి కృషి చేస్తున్నారన్న సత్యాన్ని మనం ఈనాడు సువిశేషంలో ఆలకిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తుని శిష్యులు ముఖ్యంగా మూడు అంశాలని వాళ్ళు ప్రకటించాలి. ఒకటి, వాళ్ళు హృదయ పరివర్తనను ప్రకటించాలి. దేవుని రాజ్యం సమీపించింది, హృదయ పరివర్తన చెందవలసిందిగా ప్రజలకు బోధించాలి. రెండవది, వారు దయ్యాలను వెళ్ళగొట్టాలి. ఇప్పటివరకే సాతాను దాని రాజ్యాన్ని స్థాపించుకొని సాతాను ఇష్టారాజ్యంగా ప్రజలను తన చెడు మార్గంలో నడిపిస్తూ తన రాజ్యాన్ని స్థాపించుకొని ఉంది. ఈనాడు క్రీస్తు ఈ లోకానికి వచ్చింది సాతాను రాజ్యాన్ని అంతమొందించి దేవుని రాజ్యాన్ని స్థాపించడానికే. కాబట్టి యేసుక్రీస్తుని శిష్యులు యేసుక్రీస్తు వలె సాతానును వెడలగొట్టాలి, దానిని అంతమొందించాలి, దాని విజయ గర్వాన్ని అణచివేసి దానిని ఓడించాలి. కాబట్టి ఈ బాధ్యతను యేసుక్రీస్తు దగ్గర నుంచి శిష్యులు పొందుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక మూడవది, వాళ్ళు రోగాలతో బాధపడుతున్న వారిని స్వస్థపరచాలి. యేసుక్రీస్తు ఈ బాధ్యతలని తన శిష్యులకు అప్పగిస్తూ వారిని పంపిస్తూ ఉన్నాడు. శిష్యులు క్రీస్తుపై పూర్తిగా ఆధారపడి జీవించాలి.
వాళ్ళు సువార్త ప్రచారం చేస్తున్నప్పుడు ఎవరెవరైతే వారి సందేశాన్ని స్వీకరించారో ఆ సందేశాన్ని స్వీకరించిన వాళ్లే ఆ శిష్యుల బాధ్యతను కూడా చూసుకోవాలి, వారి యోగక్షేమాలను పట్టించుకోవాలి. యూదులు అనేక రోగాలను, మరి ముఖ్యంగా మానసికమైనటువంటి వైకల్యాలను దుష్టాత్మలకు అన్వయించి ఆ దుష్టాత్మల ప్రభావంతోనే వాళ్ళు ఈ విధంగా మానసిక అనారోగ్యాలతోనూ అనేక అనారోగ్యాలతోనూ పీడితులై అసాధారణంగా ప్రవర్తిస్తున్నారని గట్టిగా నమ్మేవారు. అందుకే ఈనాడు యేసుక్రీస్తుని యొక్క బహిరంగ జీవితంలో మనం చూస్తున్న అనేక రోగాలతో, అనేకమైన మానసిక వైకల్యాలతో బాధపడుతున్న వారిని అందరినీ ప్రభు స్వస్థపరిచి ఆ దయ్యాలను, దుష్టాత్మలను పారద్రోలడాన్ని మనం చూస్తూ ఉన్నాం. యూదులు ఈ మానసిక వైకల్యాలు, అనారోగ్యాలు దుష్టాత్మల వల్ల వస్తున్నవి అని వాళ్ళు భావిస్తున్నారు. కాబట్టి క్రీస్తు స్వయంగా ఈ రోగ పీడితులను విడుదల చేయమని, వారిని స్వస్థపరచమని బాధ్యతనిచ్చి తన శిష్యులను పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు దైవరాజ్య స్థాపన చేయడానికి వచ్చాడు. సాతాను రాజ్యాన్ని అంతమొందించడానికి వచ్చాడు. మనం ఆయన అద్భుత కార్యాలు చేసినప్పుడు దయ్యాలను వెళ్ళగొడుతూ ఉంటే అవి ఆర్భటిస్తూ మమ్మలను నాశనం చేయొద్దని ప్రభువుని వేడుకుంటూ ఆయన ఆజ్ఞను విధేయించి అక్కడ నుండి పారిపోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ సాతాను తన చుట్టూ ఉన్న వారి సహాయంతో యేసుక్రీస్తుని గాయపరచడానికి చూచింది. యేసుక్రీస్తు వాటిని పారద్రోలి వాటిని గాయపరచడమే కాదు, సాతాను కూడా తిరిగి తనతో ఉన్నటువంటి వారిని ఆవరించి యేసుక్రీస్తుని గాయపరచడానికి ప్రయత్నించినట్లుగా మనం చూస్తాం. ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో సాతాను తలను చితకద్రొక్కేది యేసుక్రీస్తువేనని మనం గ్రహిస్తూ ఉన్నాం. అంతేకాదు, మరి ఆ సందర్భంలో సాతాను అనగా సర్పము అతని మడమను కరవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అనగా సాతాను కూడా క్రీస్తుని ఇబ్బంది పరచడానికి ప్రయత్నిస్తుంది. అయినప్పటికీ క్రీస్తు తన శిలువ శ్రమల మరణంతో అతడు సాతానుపై పరిపూర్ణమైన విజయాన్ని సాధించాడు. అంతేకాదు, తాను సాధించిన ఆ విజయంలో శిష్యులకు కూడా భాగాన్నిస్తూ ఈనాడు భూదిగాంతాలకు, పల్లెలకు, పట్టణాలకు వెళ్ళి సాతానుని, దుష్టాత్మలను పారద్రోలి మానవాళిని తను సాధించిన విజయంలో భాగస్థులను చేయమని, తాను స్థాపించిన దైవరాజ్యానికి వారిని వారసులుగా చేయమని, వారిని దైవరాజ్యపు విలువలతో జీవించమని ప్రోత్సహించమని తన శిష్యులను ప్రభు పంపించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. వారు సువార్త ప్రచార ప్రయాణంలో భోజనం కానీ ధనాన్ని కానీ తమతో తీసుకుని వెళ్ళడానికి వీల్లేదు. కనీసం ఒక సంచిని కూడా క్రీస్తుని శిష్యులు తమ వెంట తీసుకుని వెళ్ళడానికి వీల్లేదు. సాధారణంగా భిక్షమెత్తుకునే వాళ్ళు తాము భిక్షమెత్తుకోగా ఎప్పుడైనా అధికంగా వారికి భిక్షం దొరికినప్పుడు దానిని సంచిలో భద్రపరుచుకోవడానికి, ఒకవేళ వాళ్ళు భుజించగా మిగిలిన పదార్థాలని సంచిలో పెట్టుకోవడానికి వారి వెంట ఒక సంచిని తీసుకుని వెళతారు. కానీ యేసుక్రీస్తు ఈనాడు మీ వెంట కనీసం సంచి కూడా ఉండడానికి లేదు. మీరు పూర్తిగా దేవుని మీద ఆధారపడాలి. దేవుని మీద ఆధారపడి విశ్వాసంతోనే మీరు సువార్త ప్రచారం చేయాలి. ఎందుకంటే మిమ్మలను పంపినవాడు మిమ్మలను ఆదుకుంటాడు. అంతేకాదు, మీ సువార్తను స్వీకరించిన వాళ్ళు మీ యోగక్షేమాలు పట్టించుకుంటారు. కాబట్టి ఇక మీ మనసు సువార్త ప్రచారం మీద ఉంచాలి కానీ ఏమి తిందామా, ఏది మిగుల్చుకుందామా, ఏది దాచుకుందామా అనే ఆలోచనలు మీలో ఉండరాదు. సువార్త ప్రచారమే మీ ముఖ్య ధ్యేయమై ఉండాలి అంటూ ప్రభు ఈనాడు తన శిష్యులను హెచ్చరించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాలికి చెప్పులు, రెండు అంగీలు కూడా లేకుండా పూర్తిగా దేవుని అనుగ్రహాలపై ఆధారపడి జీవించాలంటూ ప్రభు వాళ్లను హెచ్చరిస్తూ ఉన్నాడు. వారిని స్వీకరించి ఆహ్వానించిన వారి ఇంటి అందే వారు ఉంటూ ఆ గ్రామంలో సువార్తను ప్రచారం చేయాలి అని ప్రభు బోధిస్తున్నాడు. ఇల్లిల్లు తిరగవద్దని, మీరు ఆ విధంగా 2-3 ఇళ్ళు తిరగాలని మీరు ప్రయత్నం చేస్తే మీరు ముందుగా ఎవరెవరైతే మిమ్మల్ని తమ ఇంటికి ఆహ్వానించారో వారిని అగౌరవపరిచిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు ఏ ఇంటికి వెళతారో ఆ ఇంటి వారు పెట్టే భోజన పదార్థాలతో సంతృప్తి చెంది మీరు ముఖ్యంగా అక్కడికి ఎందుకు వెళ్ళారో ఆ సువార్త ప్రచారాన్ని చేయాలి అంటూ ప్రభు వారికి తెలియచేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. యూదుల్లో అతిథి మర్యాదలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎవరినైనా అతిథిగా ఆహ్వానించినప్పుడు ఆ ఆహ్వానించబడ్డ అతిథి తనకు ఇవ్వబడినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించాలే తప్ప వేరొకరి ఇంటికి వెళ్ళి ఆతిథ్యం స్వీకరించడానికి ప్రయత్నించకూడదు. ఆ విధంగా చేసినప్పుడు ఆతిథ్యం ఇచ్చిన వ్యక్తి చాలా అగౌరవానికి గురి అవుతాడు. కాబట్టి మిమ్మల్ని ఆహ్వానించిన వాళ్ళను మీరు అగౌరవపరచవద్దని ప్రభు చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మిమ్మలను ఏ ఇల్లైనా ఏ గ్రామమైనా మిమ్మలను తిరస్కరించినప్పుడు మీరు వారి తిరస్కారానికి గుర్తుగా ఆ ఇంటి ముందో లేదా ఆ గ్రామానికి పొలిమేర ప్రాంతంలోనో మీ కాలికి అంటినటువంటి దుమ్మును సహితం దులిపివేసి వారిని తిరస్కరించండి అని ప్రభు చెబుతూ ఉన్నాడు. మీ సందేశాన్ని తిరస్కరించువారు అన్యులే. యూదుల ఆచారంలో అన్యుల గ్రామాల గుండా యూదులు ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు ఆ గ్రామం దాటిన తరువాత ఆ పొలిమేర ప్రాంతంలో వాళ్ళ కాలికి అంటినటువంటి దుమ్మును సహితం అక్కడ వారు విదిలించుకొని ముందుకు ప్రయాణం కొనసాగించేవాళ్ళు. ఆ విధంగా యూదులు అన్యుల యొక్క మలినాన్ని వాళ్ళు దులుపుకొని వారు శుద్ధి చేసుకున్నట్లుగా, తమను తాము శుద్ధులుగా మార్చుకున్నట్లుగా వాళ్ళు భావించేవాళ్ళు. అదే రీతిలో ఈనాడు యేసుక్రీస్తు మీరు మీ సందేశాన్ని స్వీకరించినటువంటి ఇంటి ముందు కానీ, ఆ గ్రామం పొలిమేర ప్రాంతంలో కానీ మీ తిరస్కారానికి గుర్తుగా మీ కాలి దుమ్మును సహితం అక్కడ దులిపివేసి మీరు ముందుకు సువార్త ప్రచారంలో కొనసాగి పొమ్మని క్రీస్తు ప్రబోధించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. శిష్యులు బోధించవలసినటువంటి ముఖ్యమైన అంశము బప్తిస్మ యోహాను బోధించిన అంశమే. తర్వాత కాలంలో యేసుక్రీస్తు కూడా ఇదే అంశాన్ని ప్రబోధించినట్లుగా మత్తయి సువార్తకారుడు మనకు తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేమిటి అనంటే హృదయ పరివర్తన. మీరు హృదయ పరివర్తన చెంది మీ పాపాలకు పశ్చాత్తాపడి మీరు దేవుని విలువలతో కూడిన జీవితాలు జీవించాలి. దైవరాజ్యపు విలువలను మీ జీవితంలో పాటిస్తూ మీరు దైవరాజ్యానికి వారసులై జీవించాలని శిష్యులు ప్రబోధించవలసిన వారై ఉన్నారు. తైలాన్ని అద్ది స్వస్థపరచడం అనేటటువంటి అంశాన్ని క్రీస్తు తన శిష్యులకు చెప్పినటువంటి సూచనల్లో మనం గమనించాం. కానీ తర్వాత కాలంలో తైలాన్ని అద్ది స్వస్థపరచడం అనే అంశాన్ని మనం సువార్తల్లో చూస్తూ ఉన్నాం. యూదులు అనేకులను తైలాలు అద్ది అభిషేకించడాన్ని మనం చూస్తున్నాం. పాలస్తీనా ప్రాంతంలో ఈ తైలాభిషేకాన్ని అనేక సందర్భాల్లో మనం గమనిస్తాం. తర్వాత కాలంలో అపోస్తలులు కూడా ఈ తైలాభిషేకం అనే అంశాన్ని స్వీకరించి వారు ఈ యొక్క తైలాభిషేకాన్ని మరి ముఖ్యంగా అవస్థాభ్యంగనం సందర్భంలో రోగిని ఆశీర్వదించబడిన తైలంతో అభ్యంగనం చేయడం అనే ఆ సంస్కారాన్ని మనం యాకోబు రాసినటువంటి లేఖలో 5వ అధ్యాయం 14వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. శిష్యులు క్రీస్తుని ఆజ్ఞ మేరకు దేవుని రాజ్యానికి ప్రజలను ఆహ్వానిస్తూ హృదయ పరివర్తన చెందమని బోధిస్తూ ఉన్నారు. ఆ విధంగా క్రీస్తు ప్రభు తీసుకొచ్చినటువంటి ఆ రక్షణానుగ్రహాలని సకల మానవాళికి అందించే బాధ్యతను శిష్యులు స్వీకరిస్తున్నారు. ఈనాడు క్రీస్తుని స్థానంలో మానవాళిని రక్షించే బాధ్యతను విశ్వస్త్రీ సభ స్వీకరిస్తూ ఉంది. శిష్యులు మానవాళి రక్షణను తమ బాధ్యతగా స్వీకరించి స్థాపించినటువంటి ఈ విశ్వస్త్రీ సభ సంఘం ఈ యొక్క బాధ్యతను ఈ ప్రపంచంలో నేటికి కొనసాగిస్తూనే ఉంది. రక్షించే బాధ్యత ఈనాడు సంఘం అనగా క్రీస్తుని విశ్వస్త్రీ సభ కొనసాగిస్తూ ఉంది. క్రీస్తు తన స్థానంలో తన శిష్యులను అపోస్తులను పంపించగా ఆ అపోస్తుల ద్వారా స్థాపించబడినటువంటి దేవుని సంఘం అనగా విశ్వస్త్రీ సభ ఈనాడు క్రీస్తు ఇచ్చిన బాధ్యతను అనగా శిష్యులు కొనసాగించిన బాధ్యతను కొనసాగిస్తూ నేటికి అనేక ఆత్మలను దేవుని రాజ్యానికి వారసులుగా నడిపించడంలో తన వంతు కృషిని తాను పరిపూర్ణంగా నెరవేరుస్తూ ఉంది. మనం ఆ క్రీస్తుని శిష్యుల ద్వారా, యాజకుల ద్వారా ఈ సందేశాన్ని ఆలకిస్తున్నాము, రక్షణను స్వీకరిస్తున్నాము, దైవరాజ్యంలో మనం వారసులుగా మారుతూ ఉన్నాము. ఆమోసు ప్రవక్త సందేశాన్ని ఇశ్రాయేలీయులు తిరస్కరించారు. తత్ఫలితంగా వాళ్ళు భయంకరమైనటువంటి బబులోనియా బానిసాన్ని అనుభవించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటికి కూడా దేవుని సంఘము విశ్వశ్రీ సభ తన అభిషేకించబడిన యాజకుల ద్వారా, క్రీస్తుని శిష్యుల ద్వారా క్రీస్తుని సందేశాన్ని, అనగా దేవుని సందేశాన్ని అందిస్తూ ఉంది. ఆ దేవుని సందేశాన్ని ప్రజలు విశ్వాసంతో స్వీకరించి ఆ దేవుడిచ్చే రక్షణను పరిపూర్ణంగా అనుభవించవలసిన వాళ్ళై ఉన్నారు. ఆ దేవుని సందేశాన్ని స్వీకరించడం అంటే ఆ దైవరాజ్యపు విలువలను జీవితంలో పాటించడమే. మనం నిజంగా ఎంతవరకు ఆ దేవుని సందేశాన్ని ఆలకిస్తున్నా, ఎంతవరకు దానిని మనం పాటిస్తున్నా, తద్వారా దేవుడు మనకి ఇవ్వాలనుకున్న ఆ రక్షణను అనుభవిస్తున్నాము అన్నది ఈనాడు దేవుని సందేశం మనల్ని ప్రశ్నిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సందేశాన్ని ఆమోసు ప్రవక్త ద్వారా ఆలకించినప్పటికీ ఇశ్రాయేలీలు దానిని తిరస్కరించి బానిసాన్ని కొని తెచ్చుకున్నారు. ఈనాడు మనము దేవుని సందేశాన్ని తిరస్కరించినట్లయితే, దేవుని సంఘం నుండి మనం ఆలకిస్తున్నటువంటి అభిషేకించబడిన గురువుల ద్వారా స్వీకరిస్తున్నటువంటి సందేశాన్ని మనం జీవితంలో పాటించకుండా మనం తిరస్కరించినట్లయితే తప్పకుండా మనం కూడా సాతాను బానిసంలోనే కొనసాగుతాము. క్రీస్తు మనకు తీసుకుని వచ్చిన రక్షణానుగ్రహాలను మనం దూరం చేసుకుంటాం. ఆ దైవరాజ్యానికి వారసులు కాకుండా మిగిలిపోతాం. ఏదో ఆలకించడం కాదు, ఆలకించిన దానిని తూచా తప్పకుండా పాటిస్తూ మనం నిజమైన యేసుక్రీస్తుని శిష్యులుగా జీవించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ విధంగా దేవుని సందేశాన్ని జీవితంలో పాటిస్తూ మన జీవితాలను దైవరాజ్యానికి వారసులుగా మలచుకుంటూ మన జీవితాలను రక్షణానుగ్రహాలతో నింపుకుంటూ మన జీవితాలను ధన్యం చేసుకుందాం. అలాంటి ధన్యత భాగ్యాన్ని ప్రభు మనకి మన కుటుంబాలకు దయచేయాలని ఆ ప్రభుని వేడుకుందాం. ఆ చల్లని ప్రభు మనల్ని మన కుటుంబాలను తన రక్షణానుగ్రహాలతో నింపి కాచి కాపాడునుగాక. ఆమేన్.